Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు క్రిస్మస్ నూతన సంవత్సర పండుగను పురస్కరించుకుని చిత్తూరు నగరం చెన్నమ్మగుడిపల్లెలోని ప్యూర్ గాస్పల్ చర్చిలో పాస్టర్ రమేష్ ప్రసాద్ పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త విజయానందారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ రమేష్ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలో చర్చి నిర్మించి గత 20 సంవత్సరాలుగా పేద మహిళలకు చీరలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం యేసుప్రభు ఆశీర్వాదంతోనే తాను చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, మత విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఒక జాగాలో చేర్చి మీ అందరికీ కూడా ఏదో విధంగా తోడ్పాటు ఉండాలని ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ప్రసాద్ పాస్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్లకు, పెద్దలకు అందరికీ, అదే విధంగా పేరు పేరున నమస్సుమాంజలు. అత్యధిక మంది నమ్మే దేవుడు యేసు ప్రభువు. ఫెస్టివల్ క్రిస్మస్ కాబట్టి ఈ క్రిస్మస్ నెలలో ఎంతో పవిత్రంగా మనం ఈ పండుగని ప్రతి ఇంట్లో కూడా మంచి వాతావరణంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ క్రిస్మస్ ముగిసిన కాబట్టి మీ అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వచ్చే సంవత్సరం క్రిస్మస్ మరింత గొప్పగా జరుపుకోవాలని, అదేవిధంగా మీ అందరికీ కూడా రాబోయే నూతన సంవత్సరానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కెమెరా లెన్స్.
నా ఓకేనా? లైట్ అంటే ఒరే ఎడుతున్నాను నా ఓకేనా?
ఇది కింద పెడితే కింద పెడితే బుట్టలు కనిపిస్తుంది.
నా ఓకేనా?
దేవుని యొక్క కృపను బట్టి ఈ డిసెంబర్ నెలలో ఈ క్రిస్మస్ సందర్భాలలో, క్రిస్మస్ అయిన తర్వాత చెన్నమ్మ గుడిపల్లి ప్యూర్ గాస్పల్ చర్చి 11వ వార్డు నందు నేను పాస్టర్ ప్రసాద్ పాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రాంతంలో సుమారు 21 సంవత్సరాలుగా పేదలకు బట్టలు మరియు వస్త్రములు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఎందువల్లంటే యేసు ప్రభు చెప్పినది, నా యొక్క శాంతి సమాధానం మీకు అనుగ్రహిస్తున్నాను, నేను పేదల కొరకే పుట్టాను, నేను పాపుల కొరకే జన్మించాను, నేను నశించే వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను. కాబట్టి నా ప్రేమ మీలో కలిగి ఉండాలనుకుంటే నన్ను వలె ఇతన్ని మీరు ప్రేమించమన్నాడు. కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము డిసెంబర్ 29వ తారీఖున ఈ చెన్నమ్మగుడిపల్లి ఈ చర్చి నందు ఈ కార్యక్రమం జరుపుతున్నాను. ఈ కార్యక్రమానికి వస్తున్న మీడియా ప్రతినిధులు కానీ, లేక రాజకీయ నాయకులు కానీ, లేక చర్చి వారు కానీ, లేక గ్రామ పెద్దలు కానీ ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి కరుణించి కాపుదల పెట్టి 2026లో ప్రతి ఒక్కరిని దేవుడు కాపుదల పెట్టి తోడుగుండాలని ఈ దినం కోరుకుంటున్నాను.